ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ కామెంట్స్. రాష్ట్రం నేరాంధ్ర ప్రదేశ్గా మారింది. ప్రభుత్వ వైఫల్యం వల్లే ఎంఆర్ఓ రమణయ్య హత్యకు గురయ్యాడు. విశాఖలో ప్రజలకు రక్షణ లేదు. ఇప్పుడు ఉద్యోగులకు రక్షణ లేదని తెలుస్తుంది. పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ కామెంట్స్. నేర ప్రవృత్తి ఉన్నవారు పరిపాలన చేస్తే ఇలాంటి ఘటనలు జరుగుతాయి. పరిపాలన రాజధాని ముసుగులో ల్యాండ్ మాఫియా రెచ్చిపోతోంది. దీనికి అధికార పార్టీ నేతలు సపోర్ట్ చేస్తున్నారు.
మేము ఇవాళ కేజీహెచ్ మార్చి దగ్గర ఉన్నాం. నిన్నటి వరకు రూరల్ ఎంఆర్ఓ పనిచేసినటువంటి సనబల రమణయ్య గారిని రాత్రి పదకొండు గంటల టైంలో అత్యంత దారుణంగా హత్య చేయడం జరిగింది. ఇదొక రియల్ ఎస్టేట్ మాఫియాగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక ఎంఆర్ఓకే రక్షణ లేకపోతే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ఇదేదో ఆంధ్రప్రదేశ్ నేరాంధ్రప్రదేశ్గా మారుస్తున్నారా? విశాఖపట్నంలో ఈ మధ్యకాలంలో విపరీతంగా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, భూదందాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దందాల వల్ల ఇలాంటి మర్డర్లు జరుగుతూ ఉన్నాయి. విపరీతంగా ఇక్కడ గంజాయి ఉంది, విపరీతంగా మాఫియా పెరిగిపోతూ ఉంది. మీరు చూడండి అని ఎంతమంది చెప్పినా కూడా పట్టించుకోకుండా ఇవాళ ఇలా ఉండడం వల్ల ఇలాంటి మర్డర్లు జరుగుతూ ఉన్న విషయాన్ని గ్రహించాలి. మొన్నకు మొన్న కూడా బీచ్ రోడ్లో దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఒక కుటుంబం ఉంటే డాక్యుమెంట్లు ఉంటే యాభై పోలీసులు వెళ్ళి సీఎం నుంచి సీఎం నుంచి వచ్చిన కోర్టు ఆర్డర్ లేకుండా అత్యంతంగా వాళ్ళని కూడా కొట్టి బయట రోడ్డు మీద వేయడం జరిగింది. అంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? ప్రభుత్వం ఏం చేయాలనుకుంటా ఉన్నారు? ఆ విశాఖపట్నాన్ని ఇంత దారుణంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. రౌడీజము దౌర్జన్యాలతో ఇక్కడ విశాఖపట్నం ప్రజలు భయభ్రాంతులు అవుతూ ఉన్నారు. ఇప్పటికైనా మీ దౌర్జన్యాలు ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా చర్యలు తీసుకోవాలి. పోలీసు వాళ్ళకి కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, సివిల్ కేసుల్లో లేకపోతే ఇలాంటి మర్డర్ కేసులు తక్కువ చేసి చూడడం వల్లే పదే పదే ఈ మర్డర్లు జరుగుతూ ఉన్నాయని మేము తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా ప్రభుత్వాలకు అతీతంగా ఇలాంటి వాటిల్లో చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా భయపడతారు తప్ప ఇలాంటి కార్యక్రమాలు చూస్తున్నట్టుగా వదిలేయడం వల్లే ఇలాంటి వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్స్కే దిక్కులేని పరిస్థితి నెలకొని ఉంది. కాబట్టి కఠినమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళని మీడియా ముందు తీసుకొచ్చి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ భూతగాథల్లో వీటిల్లో కూడా కోర్టు ఆర్డర్లు ఉన్నా కూడా పోలీసులు ఒక పక్క సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మొన్న భీమిలి పరిధిలో అయితే అత్యంత దారుణంగా కుటుంబాన్ని రోడ్డు మీద ఇలాగే కొట్టి బయటేశారు, కనీసం పట్టించుకున్న వాళ్ళు లేడు. సో భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా విశాఖపట్నం సిపి గారికి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి దౌర్జన్యాలు చేసే మీద, మాఫియా మీద కఠినమైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. విశాఖపట్నం ప్రజలకు రక్షణ కల్పించాలని మేము తెలియజేస్తా ఉన్నాం.
అటువంటి విశాఖ మహానగరంలో ప్రశాంతంగా జీవించేటువంటి ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులే కాదు ఉద్యోగులు కూడా విశాఖ నగరంలో కొన్నాళ్ళు మనం బాధ్యత నిర్వర్తించాలని చెప్పి గర్వంగా కుటుంబంతో ఇక్కడ గడపాలని చెప్పి వచ్చేటువంటి ఉద్యోగులకి కనీసం భద్రత కల్పించే దిశగా ఇవాళ ప్రభుత్వం వైపు జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, సాక్షాత్తు ఒక తహసీల్దార్, మండల ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ ఇవాళ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇవాళ విధించాలన్నా, సెక్షన్ థర్టీ నోటీసులు ఇవ్వాలన్నా పూర్తి స్థాయిలో మేజిస్ట్రేటే దానికి ప్రథమ అధికారి. అటువంటి అధికారిని విచక్షణ రహితంగా ఇవాళ అర్ధరాత్రి మీద ఇంటికెళ్ళి అంత అత్యంత కిరాతకంగా హత్య చేయడం అనంటే ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళు పరిపాలిస్తే ఈ రాష్ట్రంలో విశాఖలో జరిగిన సంఘటనలు ఈ రాష్ట్రంలో పునరావృతం కాకూడదు. అందుకనే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి వాళ్ళు అర్హులు కాదు. ముఖ్యంగా గతంలో కూడా పెందుర్తి మండల రెవెన్యూ పరిధిలో ఒక విఆర్ఓ మీద వైసీపీ నాయకుల దాడి ఇప్పటికీ కూడా కఠిన చర్యలు తీసుకోలేదు. వైసీపీ నేతలు భూదందాలకి వాళ్ళ పూర్తి స్థాయిలో దోచుకోవడమే భాగంగా పరిపాలనా రాజధాని పరిపాలనా ముసుగులో రెవెన్యూ అధికారుల మీద, పోలీస్ అధికారులు, కేవలం అధిప అధికార పార్టీ నాయకులు భూలావాదేవీల ముసుగులో కోట్ల రూపాయలు అడ్డగోలుగా దోచుకోవడానికే ఇటువంటి ప్రక్రియ చేపడుతున్నది చాలా దుర్మార్గమైన చర్య. ఇవాళ రమణయ్య గారి కుటుంబానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహిస్తుందా? హోంమంత్రి ఎక్కడున్నారు? హోంమంత్రి ఇప్పటి వరకు స్పందించలేదు, జిల్లా మంత్రి స్పందించలేదు. మరి ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ సుబ్బారెడ్డి గారు ఏమయ్యారు? ఇప్పుడు ఒక తహసీల్దార్ ఇక్కడ చనిపోతే హత్యకు గురైతే కనీసం వచ్చే పరామర్శించే పరిస్థితి లేదు. విశాఖ ఎంపీ ఏమయ్యాడు? సాక్షాత్తు ఎంపీ ఎంవివి సత్యనారాయణ కుటుంబాన్ని కిడ్నాప్ చేస్తే వాళ్ళ పార్టీ ఎంపీ కుటుంబ సభ్యుల్ని కాపాడలేనటువంటి దౌర్భాగ్యమైన దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. అధికారిని కిడ్నాప్ చేస్తే కుటుంబానికి అండగా నిలవపోయింది. ఇప్పుడు ఏకంగా అత్యంత కిరాతకంగా నగర పెందుర్తి, చినగదిలి, మధురవాడ, కొమ్మాది, భీమిలి ప్రాంతాల్లో పరిపాలనా రాజధాని పేరుతో భూముల రేట్ల విలువలు అత్యంత దారుణంగా పెంచేయడంతో భూ లావాదేవీల్లో భాగంగా, ఆర్థిక లావాదేవీల్లో భాగంగా జరుగుతున్నటువంటి తతంగమే ఈ యొక్క హత్యకు కారణం. ఇటువంటి హత్య రాజకీయాలు, ఇటువంటి హత్యలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఇవాళ రెవెన్యూ అధికారులకి అసలు రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వం ఎందుకు ఇవాళ మౌనంగా ఉంది? ప్రభుత్వ భూములు కాదు, ప్రైవేట్ ఆస్తులనే కాదు, మనందరి ఆస్తుల్ని కాపాడేది రెవెన్యూ అధికారులు. అటువంటి రెవెన్యూ ఉద్యోగులకి అండగా నిలబాల్సిన ప్రభుత్వం ఎందుకు ఇవాళ మీనమేషాలు లెక్కెడతా ఉంది? ఖచ్చితంగా ఇది ఈ హత్యకి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి. రెవెన్యూ అధికారులకు రక్షణ కల్పించాలి. రెవెన్యూ అధికారుల కుటుంబాలకు అండగా నిలబడాలి. ఏదైతే భూదందా ముసుగులో భూదోపిడీ పాల్పడుతున్నటువంటి రెవెన్యూ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వైసీపీ నాయకుల బెదిరింపులకి నుంచి కాపాడాలంటే ఈ యొక్క రెవెన్యూ అధికారులకి రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర డీజీపీ పూర్తి స్థాయిలో భద్రత కల్పించాలని చెప్పి జనసేన పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.